అరిటాకులో వేసుకుందాం. ఈ పూర్ణాలకి పూర్ణం ఏ విధంగా చేసుకుంటామో పోలీలకి కూడా సేమ్ అదే విధంగా చేసుకుంటాం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు చక్కగా పండుగ వస్తుంది కదండి, ఉగాది పండుగ. అందు గురించి బొబ్బట్లు చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఒక కప్పు పచ్చిశనగపప్పు నానబెట్టాను. ఇది బాగా నానబెట్టాలి. బాగా నానాలంటే ఒక 4 అవర్స్ అన్నా ఉండాలన్నమాట. ఇలాగ మనం గిచ్చితే ఇలా ఇరిగిపోవాలి. ఓకే అండి, నానిన తర్వాత శుభ్రంగా కడిగేసాను. కడిగేసిన తర్వాత ఇదిగోండి ఒక పాత్రలో వేసేసుకుని ఫస్ట్ ఇది బాయిల్ చేసుకోవాలి. ఇదిగోండి, గ్లాసున్నర వాటర్ వేస్తున్నాను. ఇదిగోండి, కుక్కర్లో పెట్టుకుంటే కుక్కర్లో పెట్టుకోవచ్చు. కుక్కర్లో అయితే ఒక 2 విజిల్స్కే ఉడికిపోతుంది. నేనైతే డైరెక్ట్గా వండుతున్నానండి. ఇది పప్పు పొయ్యి మీద పెట్టేసాం కదా, ఇప్పుడు మనం పిండి కలుపుకోవాలి. పిండి కలిపి అన్నీ సిద్ధం చేసుకోవాలన్నమాట. ఇదిగోండి పప్పు ఉడుకుతుంది. ఇదిగోండి మైదా పిండి తీసుకున్నాను. మైదా పిండితోటి చేసుకోవచ్చు, గోధుమ పిండితోటి కూడా చేసుకోవచ్చు. నేనైతే మైదా పిండి తీసుకున్నానండి. ఈ మైదా పిండి ఇప్పుడు బాగా కలపాలి. ఇదిగోండి చిటికెడు సాల్ట్ వేస్తున్నాను, ఎక్కువ వేసుకోకూడదు అనమాట. ఇదిగోండి కొంచెం నెయ్యి వేడి చేశాను. ఫస్ట్ నెయ్యి వేసుకోవాలి పిండిలోని. మరి బాగా వేడిది వేసేయకూడదండి, చేయి కాలుతుంది. కొంచెం లైట్గా వేడయిన తర్వాత, అంటే నెయ్యి కరిగిన తర్వాత వేసేసుకోవాలన్నమాట. పిండిలో వేసి బాగా కలపాలి. ఇలా అవ్వాలన్నమాట. ఇలా కలిపిన తర్వాత అప్పుడు మనం నీళ్ళు పోసి కలపాలి. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలపాలి.
బాగా స్మూత్గా కలపాలండి, మనం చపాతీ పిండిలా కలపకూడదు. ఇందులో నెయ్యి వేయాలి. ఇంట్లో చేసిన నెయ్యి అండి ఇది. చక్కగా పోసు పోసుగా చక్కగా ఉంది. మనం మూత పెట్టేసి ఒక గంట పాటు ఇలా వదిలేసామంటే చక్కగా బాగా నానుతుంది అనమాట. పిండి బాగా నానిన తర్వాత చక్కగా మృదువుగా వస్తాయి. ఓకేనండి. ఈ లోపల పప్పు ఉడికిపోతుంది. ఇదిగోండి పప్పు ఉడుకుతూ ఉంది. పప్పు ఉడికిపోయిన తర్వాత మనం పూర్ణం కూడా తయారు చేసుకోవచ్చు. మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు పప్పు ఉడికిందో లేదో చూద్దాము. కుక్కర్లో అయితే తొందరగా ఉడికిపోతుందండి. ఇలా డైరెక్ట్గా పెట్టాం కదా, కొంచెం టైం పడుతుంది. ఏ ప్రాంతంలోనైనా సరే కంపల్సరీ ఉగాది పండగకి బొబ్బట్లు చేసుకుంటారు. ఇదంత ఫేమస్ అన్నమాట. చేసుకోవడం చాలా సింపుల్గానే చేసుకోవచ్చు, తినడానికి కూడా మంచి రుచిగా ఉంటాయి. ముందు రోజునే, పండగ ముందు రోజున చేసి పెట్టేసుకుంటారు. ఎందుకంటే పండగ రోజున కొంచెం హడావిడిగా ఉంటుంది కదా, పూజ చేసుకోవడం, వేప పచ్చడి చేసుకోవడం, బూరెలు, గారెలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఈ బొబ్బట్లు మాత్రం కొంచెం ముందు రోజునే చేసి పెట్టేసుకుంటారనమాట ఇంట్లో. ఇదిగోండి ఉడికిపోయింది పప్పు. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చూసారా, వేసిన గ్లాసున్నర నీళ్ళు ఇదిగోండి ఇలా ఉడికిపోవాలన్నమాట. గ్లాసున్నర నీళ్ళు ఎగిరిపోయినాయి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇదిగోండి ఒక స్టైలర్ తీసుకుని పప్పు అంతా ఇందులోకి వేసేస్తే నీళ్ళన్నీ ఓడిపోతాయండి. నీళ్ళు పెద్ద వాటర్ ఏమీ లేవు, ఎగిరిపోయినాయి. అసలు నీళ్ళు లేవండి, ఒక్క చుక్క పడలేదు గిన్నెలోకి. పప్పు తీసుకెళ్ళి బాగా చల్లారిపోయిన తర్వాత మెత్తగా మిక్సీ పెట్టేసుకోవాలి. ఓకేనండి. చల్లారిన తర్వాత మిక్సీ పెట్టేస్తాను. అసలు వాటర్ లేవు, అసలు వాటర్లు అన్నీ ఎగిరిపోయినాయి అన్నమాట. వాటర్ ఉన్నదనుకోండి, ఆ వాటరు పప్పుచారులో కానీ లేకపోతే రసంలో కానీ ఎందులోనా వేసేసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి మెత్తగా గ్రైండ్ చేసుకొచ్చేసానండి. ఇదిగో బొబ్బట్లకి ఇంత మెత్తగా గ్రైండ్ చేయాలన్నమాట. ఓకే అండి. బూర్లకైతే కొంచెం పప్పు బద్దల కింద ఉన్నా పర్వాలేదు, కానీ బొబ్బట్లకి అయితే మాత్రం మెత్తగా పేస్ట్ కింద అయిపోవాలి. ఓకేనండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెడుతున్నానండి.
కళాయి పెట్టి నేను ఈ కప్పుతో తీసుకున్నానండి పచ్చిశనగపప్పు. ఈ కప్పుతో, ఏ కప్పుతో అయితే పచ్చిశనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి కప్పుడు బెల్లం వేసుకోవాలి. ఇదిగోండి, నేను పొడి చేసేసి వేస్తున్నాను. అలాగే ఈ పచ్చిశనగపప్పు పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలపాలండి. కలుపుతూ అస్సలు నీళ్ళు పోయక్కర్లేదు, ఇంకా నీళ్ళు పోయకోకుండానే ఈ పచ్చిశనగపప్పులో తడి ఉంటుంది కదా, దాంతో బెల్లం అంతా కరిగిపోతుంది, చక్కగా తయారవుతుంది అనమాట పూర్ణం. కానీ ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది. హై ఫ్లేమ్ పెట్టకూడదండి. హై ఫ్లేమ్ పెట్టామంటే మాడిపోతుంది తొందరగా, శనగపప్పు కదా. అందు గురించి మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా ఈ బెల్లం అంతా కరిగే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇదిగోండి, బెల్లం కరిగే లోపల కొంచెం యాలకులు తీసుకుని, చిన్నవి కాబట్టి 6-7 తీసుకున్నాను నేను. ఈ చక్క మెత్తగా దంచాలి. ఇదిగోండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఓకే అండి, ఇలా కలిపిన తర్వాత ఇదిగోండి యాలకుల పొడి వేసేసుకోవాలి. మంచి సువాసన వస్తుంది అనమాట యాలకుల పొడి వేసుకుంటే. కొంతమంది వేసుకోరు కానీ వేసుకుంటేనే బాగుంటుందిలేండి. ఇదిగోండి ఐరన్ ప్యాన్, మీకు ఇంతకు ముందు ఒకసారి చూపించాను కదండి నేను పాతింట్లోని ఐరన్ ప్యాన్ తీసుకున్నానని. ఐరన్ కళాయి పెద్దదొకటి, చిన్నదొకటి, ఇదొకటి, 3 ఆర్డర్ పెట్టి తీసుకున్నాను అప్పుడు అమెజాన్లోని. దీని మీద దోశలు సరిగ్గా రావట్లేదండి, ఎందుకంటే కొంచెం గరుగ్గా ఉన్నట్టుగా ఉన్నది ఇదంతాను, చిన్న చిన్ని పొడుపులుగా ఉన్నట్టుగా ఉంది. అందు గురించి దోశలు సరిగ్గా రావట్లేదు. ఇలాగ చపాతీలు కానీ ఇటువంటి ఏమన్నా చేస్తున్నాను అనమాట దీని మీద. ఈరోజు దీని మీద బొబ్బట్లు చేద్దామని తీసుకొచ్చాను. అయిపోయిందండి. ఇదిగో ఈ విధంగా అయ్యింది, చక్కగా గట్టిపడిపోయింది, బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే బాగా చల్లారి పెట్టాలన్నమాట. ఇది స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. బాగా చల్లారిన తర్వాత మనం చిన్న చిన్న ఉండలు, అంటే మనకు బొబ్బట్లు ఏ సైజు కావాలో దాన్ని బట్టి ఉండలు చేసుకుని మనం బొబ్బట్లు చేసుకుందాం. నేను తక్కువ క్వాంటిటీ చేస్తున్నానండి, ఎందుకంటే పిల్లలు ఇంకా పండగకి రావట్లేదు, ఆడపిల్లలు ఇద్దరును, ఇంకా మేము ముగ్గురమే కదా. మళ్ళీ ఎక్కువ చేసుకున్నా కూడా వేస్ట్ అవుతాయి, స్వీట్ కదా ఎక్కువ తినరు. అందు గురించి తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను. పండగ కాబట్టి శాస్త్రం ప్రకారంగా బొబ్బట్లు చేస్తున్నాను.
ఇదిగోండి, మీకు చూపించడం కోసం ఈ బెల్లం తీసుకొచ్చాను. ఏ పిండి వంటకైనా ఇదే ఉపయోగిస్తానండి ఈ బెల్లం. ఇదిగోండి, చెక్క బెల్లం అంటే ఇలాగ అచ్చులా ఉంటుంది అనమాట. దీన్ని ఆంధ్ర బెల్లం అంటారు ఎక్కువగాను, చెక్క బెల్లం అని కూడా అంటారు. ఓకేనండి, ఊరు వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాం. ఇది సున్నుండల పిండి సేల్స్లో పెట్టాం కదండి మేము, అప్పుడే సంవత్సరం నుంచి సేల్ చేస్తున్నాం అనమాట. ఇంచుమించు దగ్గరగా ఇంకా 2 మంత్స్ అయితే 1 ఇయర్ అయిపోతుంది మేము బిజినెస్ స్టార్ట్ చేసి. అప్పటి నుంచి కూడా మేము సున్నుండల పిండిలోని ఈ బెల్లమే వేస్తాం. ఈ బెల్లం వేసుకుంటే అస్సలు పులుసు వాసన రాదండి, ఎంతకాలమైనా అలాగే ఉంటుంది. అదే ముద్ద బెల్లం అనుకోండి, తడి తడిగా ఉంటుంది కాబట్టి పులుసు వాసన వస్తుంది అనమాట. ఈ బెల్లానికి ఆ బెల్లానికి అదే తేడా. పైగా ఇందులో స్వీట్ ఎక్కువ ఉంటుంది, ఆ బెల్లంలోనేమో కొంచెం సాల్ట్ ఎక్కువ ఉంటుంది. ముద్ద బెల్లంలో సాల్ట్ ఉంటుంది, మీరు గమనించండి ఈసారి. ఇందులో సాల్ట్ ఉండదు, ఇది స్వీట్ ఉంటుంది అనమాట. ఓకేనండి, ఈ బెల్లం వేసి నేను సున్నుండలు చేస్తాను. ఏ పిండి వంటకైనా సరే దేనికైనా సరే మా ఇంట్లో ఈ బెల్లం తప్పించి ఇంక ఏ రకము ఉండదు బెల్లం, ఇదే వాడతానమాట. మీకు చూపించడం కోసం తీసుకొచ్చాను. ఇదిగోండి, అన్నీ రెడీ చేసుకున్నాను. ఇప్పుడు కళాయి పెడుతున్నానండి. బరువు మాత్రం చాలా ఇదిగా ఉంటుంది. ఇదిగోండి, పిండి చల్లారింది. ఇంతంత సైజు ముద్దలు చేస్తున్నానండి. ఇదిగోండి, ఒక బటర్ పేపర్ తీసుకోవాలండి. బటర్ పేపర్ కానీ లేకపోతే అరిటాకు మీద అయినా సరే బాగా వస్తాయి. మనం ఫస్ట్ ఇది రెడీ చేసి పెట్టుకుందాము. దీనికి కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇదిగోండి, పిండి చక్కగా నానున్నదనమాట. ఇప్పుడు మనం చిన్న పిండి ముద్ద తీసుకుందామండి. పూర్ణం తీసుకోవాలండి. తీసుకుని ఇలా క్లోజ్ చేసేయాలి. ఎక్స్ట్రా పిండిని తీసేయాలండి. ఎక్స్ట్రా పిండి పెద్దగా ఏమీ లేదు. ఓకే, అలా పలచగా వస్తుంది. ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా ఇలా ఒత్తుకోవాలి.
ఇది ఇలా రెడీ పెట్టేసుకుని, ఇదిగోండి ప్యాన్ వేడి అవుతుంది కదా, దీని మీద ఫస్ట్ నెయ్యి వేసుకోవాలండి. ఇలా వేసేసుకోవాలి. చక్కగా నెమ్మదిగా వచ్చేస్తుంది అనమాట ఇది ఇలా తీసేస్తే. ఇదిగోండి ఈ విధంగా కాగిన తర్వాత అరిటాకులో వేసుకుందాం. మళ్ళీ నెయ్యి అప్లై చేసి ఇదిగోండి నెమ్మదిగా తీసేసుకోవాలి. ఇప్పుడు పైన కొంచెం నెయ్యి వేసుకోవాలండి. ఇవి నేతి బొబ్బట్లు కాబట్టి ఎక్కువ నెయ్యి ఉపయోగిస్తామన్నమాట. నేతితోటే కాలాలి, మీడియం ఫ్లేమ్ మీద కాలాలండి. అప్పుడు కొంచెం బాగా కాలుతాయి, లోపల వరకు ఉడుకుతాయి అన్నమాట. మళ్ళీ రెండు వైపుకి తిప్పాలి. ఈ లోపల మనం ఇంకోటి చేసుకుందామండి. చక్కగా వేగిపోయింది. ఇదిగోండి. ఇది ఓకే. మళ్ళీ కొంచెం నెయ్యి వేసి ఇలా బటర్ పేపర్ మీద అయితే చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట, ఈజీగా వచ్చేస్తుంది. గుమాయించేస్తుంది నెయ్యి వాసన. చక్కగా పొంగుతున్నాయి, భలే పొంగుతున్నాయి. ఇలా పొంగినాయి అంటే మెత్తగా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి అంతేనండి, అన్నీ ఇలాగే చేసుకోవాలి. ఇంకా ఎన్ని అయినా ఇంక ఇలా లైన్గా చేసుకుంటూ పోవాలన్నమాట. ఇదిగోండి, స్టవ్ ఆఫ్ చేసాను, అయిపోయినాయి. ఇదిగోండి, ఉగాది పండగ స్పెషల్ అనమాట బొబ్బట్లు. చూసారు కదా చేసే విధానం, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. తక్కువ తక్కువ కూడా ఇలాగా సాంప్రదాయంగా కూడా చేసుకోవచ్చండి. ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకో లేడీస్, అటువంటప్పుడు కొంచెం ఎక్కువ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే నేను ఒక్కరిదానే కదండి, పైగానేమో ఇంట్లో స్వీట్ తినేవాళ్ళు తక్కువ అనమాట. అందు గురించి నేను తక్కువ చేశాను. అలాగే వీటితో పాటు పూర్ణం బూరెలు కూడా చేస్తాను. ఓకేనండి, ఇవి కొన్ని చేశాను కదా. పూర్ణం అయితే సేమ్ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, కాకపోతే మెత్తగా ఉండదు. నేనైతే రెండు రెడీ చేసేసి ఉంచాను. ఇప్పుడు బూరెలు కూడా వేస్తాను. ఏ విధంగా వేసుకోవాలో చూద్దు కానీ కంప్లీట్ వీడియో అయితే మన ఛానల్లో ఉందండి, వాచ్ చేయండి. బూరెలు పప్పు నానబెట్టిన దగ్గర నుంచి బూరెలు వేసే వరకు కూడా వీడియో ఉందన్నమాట, ఒకసారి చూడండి. ఇప్పుడైతే నేను సింపుల్గా వేసేస్తున్నాను, వీటితో పాటు పూర్ణాలు కూడా వేస్తున్నాను అనమాట. ఓకేనండి, ఇప్పుడు మూగుడు పెట్టి పూర్ణాలు కూడా వేసేద్దాం. ఇదిగోండి, పూర్ణం బూరెలు చేయడం కోసం పప్పు నానబెట్టానండి. ఒక గ్లాస్ పప్పు తీసుకుని 2 గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. రేషన్ బియ్యం అయితేనే బాగుంటాయి అనమాట. సేమ్ మన దోసల పిండి ఏ విధంగా అయితే నానబెట్టి రుబ్బేసుకుని ఉంచుకుంటామో సేమ్ ఇది కూడా అలాగే చేసుకోవాలి. ఇదిగోండి, కొంచెం గట్టిగా రుబ్బుకోవాలండి. దోసల పిండిలాగా బాగా పలచగా రుబ్బకూడదు. ఇలా కొంచెం గట్టిగా రుబ్బేసిన తర్వాత ఒక బౌల్లో వేసి మూత పెట్టేసి ఒక ఫుల్ నైట్ అంతా పులవనివ్వాలి. కొంచెం పులిస్తేనే బూరెలకి తోపు అనేది చాలా రుచిగా ఉంటుంది అనమాట. కళాయి వేడైంది, డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి, పూర్ణం ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది మన ఛానల్లో ఉందండి, కంప్లీట్గా చూడండి. ఓకే, శనగపప్పు నానబెట్టిన దగ్గర నుంచి ఇలాగ పూర్ణం చేసుకునే వరకు కూడా నేను కంప్లీట్గా వీడియో చేసి చూపించాను. అలాగే ఇదిగోండి, పైన తోపు అనమాట. తోపు నిన్నే రుబ్బేసానండి, రుబ్బేసి రాత్రి నానబెట్టేసాను అనమాట. ఇలా కొంచెం పులవాలి, పులిస్తేనే బాగుంటుంది. అంటే మరీ ఎక్కువగా పులవకూడదు, కానీ కొంచెం లైట్గా పులిస్తే బాగుంటుంది. ఇందులో ఇప్పుడు సాల్ట్ వేసి కలపాలి.
ఇదిగోండి, పిండి కొంచెం సరిపడా సాల్ట్ వేసేసి బాగా కలిపేయాలి. ఇదిగోండి, ఈ విధంగా ఉండాలండి పిండి. ఇలా మనం పూర్ణం ఇలా ముంచితే పూర్ణానికి ఇలా పట్టుకోవాలన్నమాట. లూజ్ అస్సలు ఉండకూడదు. చూసా, చక్కగా ఇలా గుల్లగా ఉండాలి. అప్పుడే మనకి తోపు అనేది చక్కగా బాగా వస్తుంది. లేకపోతే పైన గట్టిగా ఉంటాయండి. గట్టిగా ఉంటే బాగోదు బూరెలు. పైన చక్కగా సాఫ్ట్గా ఉండాలి, పూర్ణం స్వీట్గా ఉండాలి, అప్పుడే బాగుంటాయి. ఇదిగోండి, ఈ విధంగా బాగా కలిపేసి రెడీగా ఉంచుకోవాలి. నూనె కాగిన తర్వాత మనం పూర్ణాలు వేసేసుకుందాం. ఇదిగోండి, నూనె కాగింది లేనిది చూద్దాము. నూనె కాగింది. ఇది చక్కగా ఇలా పైకి రావాలన్నమాట. ఓకే, తీసేసి ఇప్పుడు మనం బూరెలు వేసేసుకుందామండి. నేను కొంచెం పెద్ద సైజు ఉండలు చేశాను, బాగుంటాయని. ఇలా పిండి తీసుకుని బాగా ములిగిన తర్వాత ఇలా వదలాలి. అది అండి. ఈ పిండి ముద్ద తీసుకుని ఈ పిండిలో వేయగానే ములగకూడదనమాట, ఇలాగే తేలి ఉండాలి. అప్పుడే మనకి ఈ తోపు అనేది కరెక్ట్గా వచ్చినట్టు. అవి వేసానండి, సరిపోతాయి. అది చిన్న కళాయి కదా, లోతుగా ఉండి కళాయి తీసుకోవాలి బూరెలకి. ఎప్పుడు బూరె ఎప్పుడు ఫుల్గా ములగాలన్నమాట. ములిగితేనే మొత్తం అంతా బాగా వేగుతుంది. అప్పుడే కదపకూడదండి, కొంచెం గట్టిపడాలన్నమాట. పైన పిండి గట్టిపడిన తర్వాత ఇప్పుడు మనం గట్టి పెట్టి తిప్పుదాం. కొంచెం పిండి గట్టిపడింది కదండి, ఇప్పుడు ఒకసారి కదుపుదాము. ఇవి అంటుకుంటాయి. అంటుకున్నప్పుడు ఏం చేయాలంటే జాగ్రత్తగా ఇలాగా సెపరేట్ చేయాలన్నమాట, ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇదిగోండి, విడిపోయినాయి ఇవి చక్కగాను. ఇలా బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేగించాలి. ఇదిగోండి, మంచి కలర్లో ఉన్నాయి. ఇదిగోండి, మంచి గోల్డ్ కలర్ వచ్చినాయి అన్నమాట. తీసేసుకుందాము. పెద్ద పెద్దగా వచ్చినాయి బూరెలు. అలాగే ఇంకొక వాయి కూడా వేసుకుందామండి.
ఎక్కువ వేసినా మళ్ళీ అన్నీ ఒకటి ఒకటి అతుక్కుపోతాయి. అందుకని సింపుల్గా వేసుకోవాలి, ఫ్రీగా ఉడుకుతాయి అన్నమాట. ఇంకోటి వేయచ్చు. ఫస్ట్ పొయ్యికి పెట్టాలి అంటారు కదండి పెద్దోళ్ళు, పొయ్యి పెట్టాను. కొంచెం బాగా గట్టిపడిన తర్వాత ఇలాగా వీటిని సెపరేట్ చేసేయాలన్నమాట, లేకపోతే బాగా అతుక్కుపోతాయి. బూరి ఏ విధంగా వేసినా కూడా అతుక్కుంటాయి, ఎందుకంటే కిందకి దిగిపోతాయి కదా అన్నీ ఒకసారి. ఇదిగోండి అయిపోయినాయి పూర్ణం బూరెలు. ఇదిగోండి సింపుల్గా చేశానమాట పూర్ణం బూరెలు. అలాగే ఇదిగోండి బొబ్బట్లు. చక్కగా పూర్ణం బూరెలు, బొబ్బట్లు ప్రిపేర్ చేశానండి మన ఉగాది పండుగ సందర్భంగాను. మీకు అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఓకేనండి. నా ఛానల్ తరపున, మా కుటుంబం తరపున, మా వారు నా తరపున, మా వారు కూడా వస్తారులేండి, మా అందరి తరపున మీకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అందరూ చక్కగా హ్యాపీగా ఈ సంవత్సరం అనుకున్న పనులన్నీ మంచిగా నెరవేరి ఏమైతే మీరు తలంచారో అవన్నీ కూడా విజయం సాధించాలని, అంతా మంచి జరగాలని ప్రతి కుటుంబానికి, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ మనస్ఫూర్తిగా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఓకేనండి. ఈ పూర్ణాలు అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మన ఛానల్లో కంప్లీట్గా ఉన్నది, ఒకసారి వాచ్ చేయండి. అలాగే బొబ్బట్లు కూడా నేను ఇంతకుముందు చేసి ఉన్నాను. ఇవి కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఓకేనండి. ఈరోజు అయితే నేను రేపు ఉగాది సందర్భంగా ఈ రెండు ఐటమ్స్ చేశాను. ఇంకా చాలా చేసుకోవచ్చండి. ఇంకా మరొక వీడియోలో మళ్ళీ ఇంకో కొన్ని ఐటమ్స్ తోటి మీ ముందుకు వస్తాను. ఓకేనండి. <laughs> Thanks for watching. Bye.